Allu Arjun అరెస్టులో కుట్ర కోణం ఉందా లేక చట్టం తన పని తాను చేసుకుంటూ పోయిందా? తెలుగు ప్రజలు ఏమనుకుంటున్నారు? ఈ అరెస్ట్తో అల్లు అర్జున్కు సానుభూతి పెరిగిందా లేక రేవంత్ రెడ్డి సర్కార్కే ప్రజలు సానుకూలంగా జై కొట్టారా? ఇంతకు ప్రజలు ఏమనుకుంటున్నారోనన్న విషయాన్ని తాజాగా జాతీయ సంస్థ నిర్వహించిన సర్వేలో ఏ తేలింది. తెలుగు ప్రజలు అల్లు అర్జున్కు బాసటగా నిలిచారా లేక రేవంత్ రెడ్డి సర్కారే కరెక్ట్ అని మార్కులు వేశారా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీకి ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు జాతీయ స్థాయిలోనూ icon star Allu Arjun arrest వ్యవహారం సంచలనం సృష్టించిన విషయానికి తెలిసిందే. దీనికి కారణం పుష్ప వన్, పుష్ప టూ సినిమాలతో పాన్ ఇండియా స్టార్గా అల్లు అర్జున్ ఎదగడమే కాదు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇలా పాన్ ఇండియా స్టార్ అరెస్ట్ వ్యవహారం సహజంగానే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఇంతవరకు బాగానే ఉన్న అల్లు అర్జున్ అరెస్ట్ పై తెలుగు రాష్ట్రాల్లోని అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా ఖండించగా జాతీయ పార్టీ అయిన బీజేపీకి చెందిన తెలుగు రాష్ట్రాల నేతలు కూడా తీవ్రంగా ఖండించారు. దీంతో ఈ అరెస్ట్ వ్యవహారం రేవంత్ రెడ్డి సర్కార్కు కీడు చేస్తుందన్న ప్రచారం సాగుతోంది. మరోవైపు అరెస్ట్ ప్రభావం ఏమాత్రం ఉండదన్న ధీమాతో ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ చట్టం ముందు అందరూ సమానులేనన్న సంకేతాలు పంపేందుకు ఈ అరెస్ట్ చేసిందని ప్రచారం సాగుతోంది. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఆసక్తికర అంశం తెరపైకి వచ్చింది. ఈ అరెస్ట్ వ్యవహారంపై ప్రజల మూడ్ ఎలా ఉంది అన్న ఆసక్తి సహజంగానే అందరిలో ఉంటుంది. అయితే అల్లు అర్జున్ అరెస్టు పైన ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. కొందరు అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేయడం కరెక్టేనని చెబుతుంటే, మరికొందరు ప్రభుత్వం కావాలని కక్ష సాధింపు చర్యలో భాగంగా అల్లు అర్జున్ అరెస్టు చేశారని విమర్శలు చేస్తున్నారు. అయితే అల్లు అర్జున్ అరెస్టు పైన ఓ జాతీయ వార్తా సంస్థ ఆసక్తికర సర్వే నిర్వహించింది. అల్లు అర్జున్ నిజంగానే తప్పు చేశాడా లేకపోతే తెలంగాణ పోలీసులు కక్షపూరిత ధోరణితో ఆయనను అరెస్టు చేశారా అనే కోణంలో ప్రజల అభిప్రాయాలను సేకరించింది. ప్రశ్నం అనే సంస్థ ఏతో కలిసి నిర్వహించిన ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ ఆధారిత సర్వేతో ప్రజలు ఎలా స్పందించారు అన్నది ఓసారి తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఈ ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ విధానంలో నిర్వహించిన ఈ సర్వేలో విస్తుపోయే నిజాలు వెల్లడయ్యాయి. ఇక ఈ సర్వేలో వచ్చిన ప్రజల రెస్పాన్స్ పైన రిపోర్ట్ విడుదల చేసిన సంస్థ ఏమని తేల్చింది అంటే, ప్రశ్నం ఏఐతో కలిసి ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ విధానంలో నిర్వహించిన సర్వేలో అల్లు అర్జున్ అరెస్ట్లో తెలంగాణ ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడిందా అనే ప్రశ్నకు రెండు వేల యాభై రెండు మంది వ్యక్తుల నుంచి అభిప్రాయాలు సేకరించింది. ఇందులో ముప్పై నాలుగు శాతం మంది అవును అని సమాధానం ఇచ్చారు. అంటే మొత్తం ఎనిమిది వందల నలభై మూడు మంది తెలంగాణ ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడడం వల్లే అల్లు అర్జున్ అరెస్టు జరిగినట్లుగా చెప్పారు. ఇక కాదని ముప్పై మూడు శాతం మంది సమాధానం ఇచ్చారు. అంటే ఎనిమిది వందల నలభై ఒకటి మంది అల్లు అర్జున్ అరెస్టులో ఎటువంటి కుట్రకోణం లేదని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
పద్నాలుగు శాతం మంది ఏమీ చెప్పలేమని వెల్లడించగా పంతొమ్మిది శాతం మంది అసలు సమాధానమే చెప్పేందుకు ఇష్టపడలేదు. ఇలా అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారంలో ఫిఫ్టీ యాభైగా ప్రజల అభిప్రాయంగా వెల్లడైంది. జాతీయ వార్తా సంస్థ వెల్లడించిన ఈ సర్వేలో అవును, కాదు అన్న సమాధానం ముప్పై నాలుగు, ముప్పై మూడు శాతంగా ఉన్నందున ప్రజలలో అల్లు అర్జున్ అరెస్టు పైన దాదాపు సగం మంది తెలంగాణ ప్రభుత్వానికి అనుకూలంగా, సగం మంది తెలంగాణ ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడిందని నమ్ముతున్నట్టు తెలుస్తుంది. అల్లు అర్జున్ అరెస్టులో కుట్ర కోణం దాగి ఉంది అని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న వేళ జాతీయ వార్తా సంస్థ నిర్వహించిన ఈ సర్వే సంచలన నిజాలను వెల్లడించింది. ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.